దేవునికి స్తోత్రములు. ఈరోజు 41 స్తోత్రం నుంచి చదువుకుందాం. దేవునికి స్తుతులు చెప్దాం. బలవంతుడైన దేవుడు నీకు స్తోత్రములు నాయన. సర్వశక్తి గల దేవుడా నీకు స్తోత్రములు నాయన. సముద్రపు పొంగు అంచు దేవుడా నీకు స్తోత్రములు నాయన. నీవే నిజమైన దేవుడవు గనుక ప్రభా మీకు స్తోత్రములు నాయన. అద్వితీయ సత్యదేవుడా మీకు స్తోత్రమయ్యా. నాయందు జాలుపడు దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. అక్షయుడగు అదృశ్యుడు అద్వితీయ దేవుడా మీకు స్తోత్రములు నాయన. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడా మీకు స్తోత్రములు నాయన. ఆకాశమందలి దేవుడా మీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధ దేవుడా మీకు స్తోత్రములు నాయన. నమ్మదగిన దేవుడా మీకు స్తోత్రములు నాయన. రక్షకుడైన దేవుడా మీకు స్తోత్రములు నాయన. వాగ్దానముల దేవుడా మీకు స్తోత్రములు నాయన. నిబంధనను జ్ఞాపకం చేయ దేవుడా మీకు స్తోత్రములు నాయన. నిరీక్షణకర్తయగు దేవుడా మీకు స్తోత్రములు నాయన. అయ్యా మీకు స్తుతులు నా ప్రభా. కనికరం గల దేవుడు అయ్యా మీకు స్తోత్రములు నా ప్రభా. కరుణా సంపన్నుడైన దేవుడా మీకు స్తోత్రములు నాయన. నా నీతికి ఆధారమగు దేవా మీకు స్తోత్రములు నా ప్రభా. ప్రతీకారము చేయ దేవా మీకు స్తోత్రములు నా ప్రభా. నీతి యథార్థము గల దేవా మీకు స్తోత్రములు నాయన. సైన్యములకు అధిపతి యెహోవా మీకు స్తోత్రములు నాయన. నా దేవా, నా దేవా యా మీకు స్తోత్రములు నా ప్రభా. నన్ను కనిన నా దేవా మీకు స్తోత్రములు నాయన. చూచుచున్న దేవా మీకు స్తోత్రములు నాయన. బెతేలునందున్న దేవా మీకు స్తోత్రములు నా ప్రభా. సమస్త శరీరాత్మలకు దేవుడు అయిన దేవా మీకు స్తోత్రములు నాయన. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా మీకు స్తోత్రములు నాయన. మరుగై ఉన్న మర్మములను ప్రభా తండ్రి బయలుపరచు దేవా మీకు స్తోత్రములు నా ప్రభా. దేవతలకు దేవా మీకు స్తోత్రములు నాయన. రాజువైన దేవా మీకు స్తోత్రములు నా ప్రభా. అయ్యా తండ్రి, ఇటు రీతిగా తండ్రి మిమ్మల్ని స్తుతులు చెప్పుకోవడానికి ప్రభా మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు తండ్రి మీకే మహిమ ఘనత ప్రభావం ఉంచుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.